మేడం తీసుకున్నాకు మంచిగా ఎవరికంటే వాళ్ళకి
కనీసం 90 రోజులకు కొట్టాలి.
కొట్టాలి.
4 నెలలు అవుతుంది.
4 నెలలుగా 2 నెలలు అయినా కూడా అంతే ఉన్నది ఇక. 2 నెలలు అయినా కూడా అంతే ఉన్నది. అంతే పైసలే. కరప్షన్, కరప్షన్, కరప్షన్ అయితేనే పని నడుస్తుంది, లేకపోతే నడవదు.
పిల్లలు తీసుకొని
ఆ పిల్లలు తీసుకొని పరిస్థితి ఏం కాదు. అది ఎప్పుడు తిరుగుతూనే ఉండాలి. చెప్పులు అరిగిన దాకా.
ఆమె వెయ్యి తీసుకున్న లేడీస్ దగ్గర. ఆమె వెయ్యి.
పేదోని కడుపు కొడితే ఏమొస్తుంది? వాళ్ళ దగ్గర పేదోని కడుపు కొడితే ఏమొస్తుంది సార్? ఆయన చెప్తున్నాడు, ఎన్ని తీసుకున్నాడు నీ దగ్గర?
సరే, ఊరుకోండి,
ఎన్ని తీసుకున్నాడు?
చెప్పండి.
చెప్పు,
చెప్పు.
నీ పేరు చెప్పు,
నీ ఊరు చెప్పు.
నేను మహేష్. 7 మంత్స్ అవుతుంది డెలివరీ అయ్యి. 3 మంత్స్ అయింది అప్లికేషన్ ఇచ్చి. 1 మంత్ ఇంపుకున్నారు నాకు. ఫైల్ అది లేదు ఇది లేదు అని. ఫైల్ ఇన్నే ఉంది. అమౌంట్ ఏమన్నా ఇస్తే అయిపోతుంది పని అంటే అట్లా కూడా అయింది. అయినా కూడా ఫైన్ ఇన్ననే ఉంది.
ఎన్ని ఇచ్చినావు?
2500.
ఎవరికి ఇచ్చినావు?
సార్కి ఇచ్చిన.
ఏ సార్కు? ఈయనకా?
ఫైల్ కూడా ఇన్ననే ఉంది. ఇప్పుడు
ఆయన పని ఏదైతే ఉన్నదో ఆల్రెడీ చేసినామో, ఆయన తప్పు చెప్తున్నాడు.
తప్పేం చెప్తా సార్? నువ్వు దుష్మన్.
ఎవరు చెప్పరు? తప్పు ఎవరు చెప్పరు? తప్పేందో చెప్పరు.
జూనియర్ అసిస్టెంట్ వాళ్ళు
ఒక ఆయన చెప్తే తప్ప, ఈయన చెప్పాడు తప్ప, ఈయన చెప్పాడు తప్ప, ఈయన చెప్పాడు తప్ప.
పని కాలేదండి.
చెప్పు ఇంకా. వీళ్ళంతా చెప్పాడు తప్ప.
చెప్పండి.
నేను అప్లై చేసి ఇంచుమించు 1 ఇయర్ అవుతున్నది. 1 ఇయర్ అయితే సార్ ఏం చేస్తారు ఏం చేస్తారు అంటే కూడా నేను 3 నెలలు తిరిగిన. తిరిగి నవంబర్లో అప్లై చేస్తే మళ్ళీ నవంబర్ వస్తున్నది. ఒకసారి ఫార్వర్డ్ కొట్టాడు, ఫైల్ పంపేయలే, హార్డ్ కాపీ పంపేయలే, రిటర్న్ వచ్చింది పంపిస్తా అన్నారు. ఓకే సార్ అనేసి 2000 రూపీస్ ఇచ్చిన. ఇచ్చినాక కూడా ఆ ఫైల్ను ఇప్పటి వరకు మూవ్ చేయలే. మొన్న రీసెంట్గా వారం కింద ఈయనే పెట్టుకొని ఇంకేం చేస్తున్నారు సార్ ఫైల్ అంటే, ఆ ఫైల్ మొన్న రీసెంట్గా 2 రోజులు అవుతుంది ఫైల్ పోయి సంగారెడ్డి.
డబ్బులు ఎవరికి ఇచ్చినావు?
డబ్బులు ఎవరికి ఇచ్చినావు? ఎన్ని ఇచ్చినావు? డబ్బులు ఎవరికి ఇచ్చినావు?
సార్కి 1500 ఇచ్చిన, ఈ సార్కి
ఏ సార్కి ఇచ్చినావు? గట్లా.
ఇదంతా కూడా కట్టుకథ, కల్పిత.
చనిపోయి సంవత్సరంన్నర, నేను అప్లై చేసి సంవత్సరం అవుతుంది. ఎప్పుడు వచ్చినా కానీ నన్ను బయట కూర్చోబెట్టాలి, పైసలు ఇచ్చిన వాళ్ళు లోపల రావాలి, రాసియాలి, పంపించాలి. నేను ఏమైంది సార్, ఎందుకు కూర్చోబెట్టారంటే, ఆగమ్మ టైం పడుతుంది, నీకు టైం పడుతుంది ఆగు అనాలి చెప్పాలి. నేను పొద్దున 11 గంటలకు వచ్చి 6 గంటల దాకా కూర్చుని పోయినా సార్. 20 రోజులు తిరిగిన, కంటిన్యూ తిరిగి తిరిగి లాస్ట్కి వచ్చి మొన్న ఇక ఆయన వివేకరో ఏమో అంటారు చూడు, పేపర్ ఇస్తారు, ఆయన వచ్చిండు. ఏమైందమ్మా అంటే గిట్ల మాట గిట్ల సార్ అని చెప్పిన. ఆ రోజు సంగారెడ్డి పంపించారంట.
అందరికీ నమస్కారం. నా పేరు సాయిరామ్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. నారాయణఖేడ్లో లేబర్ ఆఫీస్లో లేబర్ కార్డు గురించి ఎందరో అమాయకులు, కూలీలు, మేస్త్రీలు లేబర్ కార్డు కావాలని చెప్పేసి దరఖాస్తు పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి లేబర్ ఆఫీసర్ పైసలు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు విచారణ జరుగుతుందని తెలిసి కూడా ఈరోజు ఆఫీసర్ 1 గంటకు రావడం జరిగింది. ఇలాంటి ఆఫీస్ పైన తక్షణమే చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
విలేకరులందరికీ నా పేరు రవీందర్ నాయక్, నారాయణఖేడ్. నేను ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీ మెంబర్గా మరి ఉమ్మడి జిల్లా సిద్దిపేట, మరి సంగారెడ్డి, మరి మెదక్ జిల్లాలకు 2 పర్యాయాలు చేయడం జరిగింది. మరి నేను ఈ ప్రాంత వాసిని. మరి ఇక్కడ ఇవాళ విచారణకి లేబర్ ఆఫీసర్, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్కి పైన అభియోగాలు, లంచాలు తీసుకుంటున్నారని చెప్పి నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి వివిధ గ్రామాల ప్రజలు, బెనిఫిషరీలు, మరి తాండాకు సంబంధించినటువంటి ప్రతి లబ్ధికి కూడా ఏ చిన్న పనికి రావాలన్నా, డెత్ క్లెయిమ్ చేయాలన్నా, పెళ్లి చేయాలన్నా, మరి ప్రభుత్వం నుండి వచ్చే పథకాలకు ప్రతి ఒక్కరి నుండి మన ఫోన్ ద్వారా మరి ఇక్కడ ఉండేటటువంటి అటెండర్ అనండి, మరి పై ఆఫీసర్ అనండి, మరి నేరుగా వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా తీసుకొని అనేక విధాలుగా మరి డబ్బులు తీసుకున్నట్టు కూడా పనిచేయలేని పరిస్థితి ఉన్నది. ఒకరి దగ్గర 10,000, ఒకరి దగ్గర 20,000. మరి గతంలో నేను జెడ్పీటీసీ ఉండగా కూడా పలుమార్లు డిప్యూటీ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది సంగారెడ్డి వారికి. మరి ఇట్లాంటి చర్యలు చేపడితే వీరి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మరి మధ్యలో ఒక ఆఫీసర్ని చేంజ్ చేయడం జరిగింది. ఏ ఆఫీసర్ వచ్చినా మరి ఇది మారుమూల సంగారెడ్డికి ఆమడ దూరం ఉన్నది అని చెప్పి ఉద్దేశంతో మరి ప్రతి ఒక్క ఆఫీసర్ ఇట్లా ఈ లేబర్ ఆఫీసర్లో ఇట్లాంటి చేయడము చాలా మంచి విషయం కాదు. పేదలని రక్తాన్ని పీడి అంటే వాళ్ళు వాస్తవానికి బాధల్లో ఉన్నప్పుడే ఇక్కడికి వస్తుంటారు. మరి దీనికి ప్రత్యేకంగా చాలామంది ఇంతకుముందు ధర్నాలు చేయడం జరిగింది, గైరావు చేయడం జరిగింది, నిలదీయడం జరిగింది, రాతపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ సిద్దిపేటకి చెందినటువంటి అసిస్టెంట్ లేబర్ డిప్యూటీ కమిషనర్ గారు, లేబర్ కమిషనర్ గారు వచ్చి ఎంక్వైరీ చేపట్టడంలో అందరూ కూడా వారి వాంగ్మూల్యాన్ని ఇవ్వడం జరిగింది. అట్లాంటి అధికారులను వెంటనే శిక్షించి సస్పెండ్ చేసి మంచి మంచి నిజాయితీ గల అధికారిని అపాయింట్ చేసి ప్రక్షాళన చేయాలని చెప్పేసి కూడా మరి ఈ జిల్లా కలెక్టర్ గారిని కూడా మీ మీడియా ద్వారా తెలియజేసుకోవడం జరుగుతున్నది.
పేరు శ్రీనివాసరావు, నేను అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్, Siddipet జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా. సో ఈ ఏలు నారాయణఖేడ్ కార్యాలయంలో అవినీతి జరుగుతుందని చెప్పేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరియు డైరెక్ట్ కంప్లైంట్స్ ద్వారా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ సంగారెడ్డి గారికి ఫిర్యాదులు అందడం జరిగింది. దానిపైన ఎంక్వైరీ ఆఫీసర్గా నన్ను వేశారు. సో ఈరోజు నేను ఎంక్వైరీకి రావడం జరిగింది. ఈ ఎంక్వైరీలో ఎవరైతే ఫిర్యాదు చేసినారో వాళ్ళందరినీ ఆఫీస్కి పిలిపించుకొని ఇక్కడ ఎంక్వైరీ రిపోర్టు తయారు చేయడం జరిగింది. వాళ్ళందరి దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకున్నాము. ఈ స్టేట్మెంట్స్ చూసి ఒక రిపోర్ట్ తయారు చేసి మనము డీసీఎల్ సంగారెడ్డి గారికి సమర్పించడం జరుగుతుంది. రేపు కానీ ఎల్లుండి కానీ ఇచ్చిన తర్వాత దానిని ప్రభుత్వం పై అధికారులకు ఈ రిపోర్ట్ను పంపడం జరుగుతుంది. దీంట్లో నిజ నిజాలు తెలుసుకొని అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకునేది ఉంటే తప్పనిసరిగా తీసుకుంటారు. ఇక్కడ నేను ఇంకొకటి కూడా ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇక్కడ ఎవరైతే క్లెయిమ్ పెట్టినారో వాళ్ళు వచ్చి మనకు చెప్పారు. కొంతమంది మధ్య దళారులు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా ఎవరు నమ్మొద్దు. డైరెక్ట్గా రండి ఆఫీస్కి. నిజంగా మీకు న్యాయం జరగలేదు, ఇక్కడ క్లెయిమ్ రాలేదు అని అంటే మీరు ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినట్టుగా కంప్లైంట్ ఇవ్వండి. కానీ మధ్య దళారులు కూడా కార్మిక శాఖ పేరు పెట్టుకొని వసూలు చేయడం జరుగుతున్నది. అటువంటి వాళ్ళని నమ్మొద్దు. ఇప్పుడు ఒకరిద్దరు అట్లనే కంప్లైంట్ చేయడానికి వస్తే నేను వాళ్ళని వెనక్కి పంపించేసిన. క్లెయిమ్ నీదా వేరే వాళ్ళదా? వేరే వాళ్ళది మా రిలేషన్ వాళ్ళది, మీ రిలేషన్ వాళ్ళైతే రిలేషన్ వాళ్ళు రావాలి, మీరు ఎందుకు వచ్చారు మరి ఇక్కడికి? రావడం కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు వెనక్కి పంపడం కూడా జరిగింది అనమాట. సో ఇప్పుడు అయితే ఎంక్వైరీ కంప్లీట్ అయింది. అందరు స్టేట్మెంట్స్ తీసుకున్నాం. దగ్గర దగ్గర 8 మంది బాధితులు ఎవరైతే ఉన్నారో కంప్లైంట్ చేసినారో వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్నాం. రిపోర్టు పై ఆఫీసర్లకు పంపించడం జరుగుతుంది. దాని తదనుగుణంగా పై ఆఫీసర్లు చర్య తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఓకే.